అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ cancer cancer problem, cancer attacks వస్తాయని చెప్పి మనకు చాలా భయం ఉంటుంది. ఎందుకంటే అది వచ్చిన తర్వాత దాన్ని ట్రీట్ చేయడం చాలా కష్టము, కంట్రోల్ కాదు. దానికి మళ్ళీ కీమోథెరపీ అని, రేడియేషన్లని, సర్జరీలని, రకరకాలు, ఇంకా లైఫ్ హారిబుల్ అయిపోతుంది. ఇప్పుడు దాకా మనం లీడ్ చేస్తున్నటువంటి లైఫ్కి క్యాన్సర్ వచ్చింది అని తెలిసిన తర్వాత జీవించబోయే లైఫ్కి చాలా తేడా ఉంటుంది. ఇంకా పొద్దున్న లేచినప్పటి నుంచి నైట్ పడుకునేదాకా దాని మీదే ఉంటుంది దృష్టి అంతా. ఇంకెన్ని రోజులు బతుకుతాం అన్నట్టే ఉంటుంది ఈ ప్రాబ్లం. అందులో మనకేంటంటే ఏదైనా ప్రాబ్లం రాగానే అది ఎంత తొందరగా పోతుందా అన్నట్టే ఉంటుంది. దాని నుంచి ఎంత తొందరగా బయటపడగలము అని చెప్పి మనం కోరుకుంటూ ఉంటాం కదా. ఆ టెన్షన్ ఒకటి, స్ట్రెస్ ఒకటి పెరుగుతూ ఉంటుంది. అందుకని ఈ క్యాన్సరు అసలు బేసికల్గా దీంతో వచ్చే ప్రాబ్లం ఏంటంటే నొప్పి ఉండదు ఎక్కడ, మెల్లగా అది పెరిగిపోతూనే ఉంటుంది. మీ బాడీలో ఎక్కడైనా సరే నొప్పి లేకుండా మీకు గ్రోత్ అనేది వస్తుంది అంటే, ఏదైనా సరే గడ్డలు లాంటివి కానీ, ఏదైనా అవయవం లాంటిది కానీ, ఏవైనా గ్లాండ్స్ కానీ ఎటువంటి నొప్పి లేకుండా పెరుగుతున్నాయి అంటే ఖచ్చితంగా మీరు క్యాన్సర్ గురించి ఆలోచించాలి. ఈ నొప్పి తెలియకపోవడం దాంతో వచ్చినటువంటి పెద్ద ప్రాబ్లం. నొప్పి తెలియదు కాబట్టి మనం పట్టించుకోము, దానికే ఇది విరిగిపోతూ ఉంటుంది. Grade one, grade two, grade three, grade ఫోర్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకని ఎప్పుడు మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి మన బాడీలో. కొన్ని కొన్ని లక్షణాలు మనకు కనిపించాయంటే దీనికి సంబంధించిన ఏమో అని ఆలోచించాలి. ఎందుకంటే క్యాన్సర్ అనేది ఎక్కడి నుంచో బయట నుంచి రాదు. ఎందుకంటే మన బాడీలోనే అది తయారవుతుంది. మన బాడీలో ఉన్నటువంటి సెల్సే తయారవుతాయి. క్యాన్సర్ సెల్ ప్రతి ఒక్కరికి ఉంటాయి బాడీలో. ఇప్పుడు కూడా మీ బాడీలో క్యాన్సర్ సెల్స్ ఉన్నాయి. మాట్లాడుతున్న నా బాడీలో కూడా క్యాన్సర్ సెల్స్ ఉన్నాయి. వాటిని తయారు కాకుండా ఆపడం అనేది మన చేతుల్లో ఉండదు. కాకపోతే ఆ తయారైనటువంటి సెల్స్ పెరగకుండా ఎప్పుడెప్పుడు క్లియర్ చేసుకుంటూ ఉండేటట్టు మన బాడీకి తర్ఫీదుని ఇవ్వడమే, ట్రైనింగ్ ఇవ్వడమే. ఒక లైఫ్ టైంలో మనకు తెలియకుండా కొన్ని వేల సార్లు, లక్షల సార్లు క్యాన్సర్ అటాక్ వస్తుంది. మనం పర్ఫెక్ట్గా ఉండి మన ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ పవర్ బాగుందనుకోండి, అదేమి చేయదు, క్యాన్సర్గా మారదు, మనకి ఎటువంటి ఇబ్బంది లేదు, లైఫ్ టైం గడిచిపోతుంది. ఎందుకు వస్తుంది అంటే పొల్యూషన్, మనం వాడేటువంటి కెమికల్స్, విపరీతమైనటువంటి కెమికల్స్ మనం ఎక్స్పోజ్ అవుతున్నాం, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ పెరుగుతున్నాయి, ఒక బ్యాలెన్స్డ్ డైట్ మనం తినట్లేదు, ఆరోగ్యకరమైనటువంటి జీవన విధానం మనకు ఉండట్లేదు. దానివల్ల క్యాన్సర్ సెల్స్ పెరుగుతాయి, తయారవుతాయి, పెరుగుతాయి, మనల్ని తినేస్తాయి. అది పెరిగిందా మనం తగ్గుతాం, దానికి ఆకలేస్తే మనల్ని తినేస్తుంది. కాబట్టి ఈ ప్రాబ్లం రాకుండానే జాగ్రత్తగా ఉండాలి. అందుకని ఆ లక్షణాలు ఏమన్నా కనిపిస్తున్నాయేమో కొన్ని చూడాలి. అంటే కొంచెం క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ నుంచి తీసుకున్నటువంటి లిస్టుల ప్రకారం కొన్ని కొన్ని అంటే చాలా ఉంటాయి, కొన్ని వందలు ఉంటాయి, కానీ కొన్ని మెయిన్ మెయిన్ సిమ్టమ్స్ మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. మీ బాడీని మీరు ఎప్పుడైనా చూసుకున్నారా? కరెక్ట్గా కళ్ళు మూసుకొని ఒకసారి చెప్పండి, మీ బాడీలో ఎక్కడ పుట్టుమచ్చ ఉంది?
ఒక పెద్ద పుట్టుమచ్చ అక్కడ ఉంది. ఎక్కడైనా సరే స్కిన్లో ఎక్కడైనా డ్రైనెస్ వచ్చిందని అబ్జర్వ్ చేశారా? మనం అసలు గమనించాం, మన బాడీ గురించి మనం గమనించాం. లేడీస్ కొంత అద్దం ముందు కూర్చున్నప్పుడు ఓకే, వాళ్ళు కొంత ఆ కాన్షియస్ ఉన్నప్పుడు వాళ్ళు చేస్తారు, కానీ జెంట్స్ అయితే అసలు పట్టించుకోరు. ఆ పోతే పోయింది ఏమైంది, పెళ్ళైన వాళ్ళు అయితే అసలు పట్టించుకోరు, అంతా అయిపోయింది కదా ఇప్పుడేంది నేను గ్లామర్ కూడా చేసేది, ఈ ఫీలింగ్లో ఉంటారు. సరే వాళ్ళు వదిలేసండి, ఇప్పుడు గ్లామర్ కోసం కాదు, క్యాన్సర్ గ్రోత్ అనేది మీ బాడీలో ఉందా లేదా అని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా బాడీని మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. First of all uncontrolled cough, chronic cough అంటే విపరీతమైనటువంటి దగ్గు, దాన్ని అసలు మీరు ఆపలేరు, కంటిన్యూస్గా వస్తుంటుంది. ఎంతకాలం మీరు యాంటీబయాటిక్స్ వాడినప్పటికీ కూడా, ఎన్ని రకాల మెడికేషన్స్ వాడినప్పటికీ కూడా అది కంట్రోల్కి కాదు. మోర్ దాన్ ఎయిట్ మంత్స్ విపరీతమైనటువంటి దగ్గు లాంటిది మీరు అబ్జర్వ్ చేశారా? డౌట్ పడాల్సింది, ఖచ్చితంగా ఏదో గ్రోత్ అవుతుంది మీ బాడీలో మీకు తెలియకుండానే పెరుగుతుంది అని అబ్జర్వ్ చేయాలి. అలాగే chest congestion, breathing breathing problem, breathing సడన్గా వస్తుంది, అది ఎప్పుడు ఉంటుంది. మళ్ళీ ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ఇటువంటి ఏమీ ఉండవు, కానీ బ్రీతింగ్ పీల్చుకోవడం చాలా కష్టం, సడన్గా వచ్చేస్తూ ఉంటుంది. అది వచ్చి ఒక గంట రెండు గంటలు సతాయిస్తుంది, తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతుంది. ఏమైందంటే ఏమో తెలియదు, ఎవరికి తెలియదు, మళ్ళీ ఏం సిమ్టమ్స్ ఉండవు. ఇటువంటిది ఏమన్నా కనిపిస్తే మీ లంగ్స్కి సంబంధించినటువంటి ప్రాబ్లం గ్రో అవుతుందేమో చూడాలి, ఖచ్చితంగా చూడాలి. అలాగే డిఫికల్టీ ఇన్ స్వాలోయింగ్ అంటాం, అంటే మింగడానికి కష్టం, గొంతు మళ్ళీ స్వెల్లింగ్ ఉండదు, గుర్తుపెట్టుకోండి, స్వెల్లింగ్ ఉండదు కానీ నొప్పి కూడా ఉండదు నిజం చెప్పాలంటే, కానీ మింగడం మాత్రం గుటక వేయడం కష్టం. తిన్నది మింగడం తర్వాత సంగతి, అసలు మీ ఉమ్మి మింగాలంటే కూడా కష్టం అవుతూ ఉంటుంది, ఎందుకు వస్తుందో తెలియదు, డౌట్ పడాల్సింది. అలాగే మీకు తెలియకుండానే కొన్ని గ్లాండ్స్, అంటే ఇక్కడ ఉండేటువంటి ఈ గ్లాండ్స్ అనేవి గ్రంథులు ఉబ్బడం సడన్గా ఉబ్బుతాయి, ఇక్కడ చంకలో ఉన్నటువంటివి, ప్లస్ ఇక్కడ ఉండేటువంటి ఈ గ్లాండ్స్, లింఫ్ నోడ్స్ అంటాం వీటిని. ఈ లింఫ్ నోడ్స్ స్వెల్లింగ్ వచ్చింది అంటే డౌటే, మళ్ళీ అవి పోవాలి. అంటే యూజువల్గా ఇక్కడ వచ్చేటువంటి లింఫ్ నోడ్స్ ఏంటంటే మనం పీల్చేటువంటి గాలిలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ వాటి వల్ల ఏదైనా వస్తే అక్కడికి లింఫ్ నోడ్స్కి వెళ్ళిపోయి అక్కడ అనేది వాటిని డ్యామేజ్ జరుగుతుంది, వాటిని పంపిస్తుంది, తర్వాత మళ్ళీ నార్మల్ కావాలి. అలా కాకుండా వచ్చేసేవి అలాగే more than eight months one year అలా ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా డౌట్ పడాల్సిందే, మీరు చూసుకోవాల్సిందే, అదేమన్నా వాటికి సంబంధించినటువంటి గ్రోత్ ఏమన్నా ఉందా, క్యాన్సర్ గ్రోత్ ఏమన్నా తయారవుతుందా అన్నది మీరు అబ్జర్వ్ చేయాలి. అలాగే మోషన్లో మీకు బ్లీడింగ్ రావడం, అంటే ఫ్రెష్ బ్లీడింగ్, డైజెస్టెడ్ కాదు, మెలినా అంటారు. అంటే మోషన్ బ్లాక్ కలర్ వచ్చింది అనుకోండి, లోపల ఎక్కడో బ్లీడింగ్ అవుతుంది అని అర్థం. అలా కాకుండా ఫ్రెష్ బ్లీడింగ్ కనిపించింది అనుకోండి, అది అక్కడ పైల్స్, హెమరాయిడ్స్ అటువంటి ఏదైనా వాటి నుంచి వచ్చినటువంటి బ్లీడింగ్, డైజెస్టివ్ సిస్టానికి దానికి సంబంధం లేదని అర్థం. సో ఇటువంటిది ఏదైనా అయితే లోపల ఏదో బ్లీడింగ్ అవుతుంది కానీ నొప్పి లేదు అంటే ఖచ్చితంగా డౌట్ పడాలి.
అన్కంట్రోల్డ్ పీరియడ్స్, మెన్స్ట్రుయేషన్ వస్తే ఆగదు, సిక్స్టీ డేస్ నైంటీ డేస్ అలా కంటిన్యూస్గా అవుతూ ఉంది అంటే గైనిక్ ఆర్గాన్స్కి సంబంధించినటువంటి క్యాన్సర్ లాంటి క్యాన్సర్ గ్రోత్ ఏదైనా తయారవుతుందేమో అన్నది మీరు ఖచ్చితంగా అబ్జర్వ్ చేయాలి. ఇంకా విపరీతమైనటువంటి నీరసం అండి, అసలు ఎనర్జీ ఉండదు, దేని మీద ఇంట్రెస్ట్ ఉండదు. సడన్గా అంటే చేస్తూ ఉంటారు పని, సడన్గా గాలి తీసిన బెలూన్ లాగా అయిపోతారు, ఇంకా నా వల్ల కాదని చెప్పి కూర్చుంటారు. ఎందుకు అవుతుందో తెలియదు. మళ్ళీ అటువంటి వాళ్ళే యూజువల్గా వెళ్ళి మార్షల్ చెకప్లు చేసుకొని నాకు ఏమైనా డెఫిషియన్సీలు ఉన్నాయని చూసుకోవడం అన్నీ చేస్తారు, అన్నీ నార్మల్ ఉంటాయి. ఇంకా కొన్నిసార్లు రాంగ్ గైడెన్స్ కూడా వెళ్తారు. ఏమవుతుందంటే వాళ్ళు బయటకి ఎక్స్పోజ్ కారు, ప్రాపర్ డైట్ తీసుకోపోయేతలకే లోపల క్యాన్సర్ గ్రోత్ అవుతున్నప్పటికీ కూడా ఇలా నీరసం వచ్చేసరికి టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేస్తే దాంట్లో విటమిన్ డి డెఫిషియన్సీ లేకపోతే కాల్షియం డెఫిషియన్సీ ఏదో రాగానే ఆహా వీటి వల్ల నాకు వచ్చిందిలే అని అనుకోవడం జరుగుతుంది. వాటి మీదకి వెళ్ళిపోతారు, కానీ ఈ గ్రోత్ అయితే పెరుగుతూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇటువంటి కండిషన్ వచ్చినప్పుడు. అలాగే అన్కంట్రోల్డ్ ఫీవర్, ఫీవర్ ఎందుకు వస్తుందో తెలియదు, సడన్గా ఫీవర్ వచ్చేస్తుంది, మళ్ళీ దానికి అయితే తగ్గిపోతుంది. హెడేక్, థ్రాబింగ్ హెడేక్ ఉంటుంది, సుత్తితో కొట్టినట్టు అనిపిస్తుంది. అలాగే మీ బాడీలో స్వెల్లింగ్స్, అంటే అవయవాలు తెలియకుండానే స్వెల్లింగ్ రావడం, బ్రెస్ట్ స్వెల్లింగ్, బ్రెస్ట్ అంటే వక్షోజాలు రెడ్గా అయిపోయి వాటి స్వెల్లింగ్ వచ్చి పెయిన్ లేకుండా ఉంటే డౌట్ పడాల్సిందే. నిప్పుల్ చేంజెస్ అంటాం, అంటే ఆ బ్రెస్ట్ మీద ఉన్నటువంటి ఆ నిప్పుల్ ఏదైతే ఉంటుందో దాన్ని డ్రై అయిపోయి క్రాక్ వచ్చి దాంట్లో నుంచి ఫ్లూయిడ్ రావడం ఇటువంటిది ఏదైనా అవుతుంటే డౌట్ పడాలి. అలాగే మన బాడీలో ఏమంటారు వూండ్ వచ్చేసి హీల్ అంటే ఏదైనా పుండు లాంటిది పడిపోయి అసలు అది కంట్రోలే కాదు, హీలే కాదు. మీరు వాడుతూ ఉంటారు, టాబ్లెట్లు వాడుతూ ఉంటారు, ఎన్ని యాంటీబయాటిక్స్ ఏదైనా వాడండి, అది మాత్రం హీల్ కాదు. ఏదో బాడీ మీద రెడ్ మార్క్ వచ్చేస్తుంది సడన్గా, బ్రూయిస్ అంటారు దాన్ని. అలా వచ్చేది కమిలిపోయినట్టు అయిపోయి ఇంకా ఎన్ని చేసినా అది పోదు. ఇంకోటి అన్కంట్రోల్డ్ బ్లీడింగ్, ఎక్కడైనా సరే దెబ్బ తాకింది అంటే ఆ బ్లీడింగ్ ఆగదు, పోతూనే ఉంటుంది, కంటిన్యూస్గా బ్లడ్ లాస్ అవుతూ ఉంటుంది. ఇటువంటి కండిషన్. ఇవన్నీ మనం జనరల్గా అబ్జర్వ్ చేసుకోవాల్సినటువంటి విషయాలు. మీ నెయిల్ మనము ఇంతకుముందు కూడా చెప్పున్నాం కొన్ని వీడియోస్లో, మీ గోల్డ్ ఏమైనా చేంజ్ అయ్యామో చూసుకోవాలని చెప్తాం. అంటే క్లబ్బింగ్ అంటాం. క్లబ్బింగ్ ఆఫ్ the nail అంటే మామూలుగా ఎలా ఉంటుంది కదా, ఇలా ఉబ్బెత్తుగా వస్తుంది. అటువంటిది వస్తే అది క్యాన్సర్ కూడా సంకేతం. లోపల మీ బాడీలో ఎక్కడో పెరుగు, ముఖ్యంగా లివర్కి సంబంధించిందని చెప్తారు. ఇటువంటి సిమ్టమ్స్ ఏదన్నా మీకు కనపడుతూ ఉంటే ఖచ్చితంగా డౌట్ పడండి, కొంచెం చూపించుకొని బాడీ లోపల ఎక్కడైనా సరే క్యాన్సర్ గ్రోత్ లాంటిది ఉందా అని చూసుకుంటే, రాలేదన్నా కానీ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఒక స్టేజ్కి వస్తే కానీ అది టెస్ట్లో బయటపడదు. ముందే మీ బాడీ సెన్సిటివ్ అనుకోండి, రాబోయే ముందే మీకు ఇచ్చేటువంటి సిగ్నల్స్ ఇవన్నీ. అందుకని మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవాలి, ఖచ్చితంగా చేంజ్ చేసుకోవాలి. ఇటువంటి సిమ్టమ్స్ ఏదైనా కనిపిస్తే కంగారు పడద్దు, అసలు కంగారు పడద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోండి. గ్రీన్ జ్యూసెస్, తోటకూర, పాలకూర, మెంతికూర, బచ్చికూర, అలాగే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఇటువంటివి ఆకుకూరలు జ్యూసులు బాగా తీసుకోవాలి.
కొర్ర అంబలి, కొర్ర జావ అంటారు కదా, కొర్రలు ఉడికించేసి గంజి వంచేసి దాన్ని బాగా పులియబెట్టేసి దాన్ని తీసుకోవడం, పులిసినటువంటి మజ్జిగ, పులిసినటువంటి పెరుగు వీటిని ఎక్కువ తీసుకుంటూ ఉండడం. రోజులో ఒక్కసారైనా సరే పసుపు కషాయం తాగాలి. నీళ్లు మరగ కాచేసి దాంట్లో ఒక వన్ వన్ ఫోర్త్ స్పూన్, పావు స్పూన్ పసుపు వేసేసి తీసుకోవడం. గోధుమ గడ్డిని మీరు ఇంట్లో పెంచుకొని ఆ గడ్డితో చేసినటువంటి జ్యూస్ తాగడం. అలాగే ఫాస్ట్ ఫుడ్స్ వీటిని తగ్గించుకోవడం, ఇంట్లో చేసినటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం, కెమికల్స్తో చేసినటువంటి ఆహార పదార్థాల నుంచి దూరంగా ఉండడం, యోగా ప్రాణాయామం చేయడం, రిలాక్స్ మెంటల్ పీస్, ఫ్రెష్గా మైండ్ ఉంచుకొని టెన్షన్స్ తగ్గించుకోవడం, ఇటువంటివి కానీ చేస్తూ ఉంటే మీకు కనిపించినటువంటి ఆ చిన్న సిమ్టమ్స్ తగ్గిపోతాయి, ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. మీకు పెద్ద ప్రాబ్లం రాకుండా ఉంటుంది. దానికే అదే బాడీ కరెక్ట్ చేసుకుంటుంది. మన బాడీ కరెక్ట్ చేసుకోలేనటువంటి ప్రాబ్లం లేదు. మన మెడికల్ షాప్ వంటింట్లో దొరకనటువంటి పరిష్కార మార్గాలు లేవు. ఈ రెండింటిని మీరు నమ్మండి అంతే. మిమ్మల్ని మీరు నమ్మండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఏ ప్రాబ్లం వచ్చినా నేను సాల్వ్ చేసుకోగలను, హండ్రెడ్ పర్సెంట్ ఇది సాల్వ్ అయిపోతుంది నమ్మారా మార్గం ఉంటుంది. అయ్యో కాదు అనుకుంటే ఉన్నటువంటి మార్గం కూడా క్లోజ్ అయిపోతుంది. అదే మేము చెప్పేది మీకు. ఈ ప్రాబ్లం అనే కాదు, ఏ ప్రాబ్లం అయినా సరే మీరు ప్రాబ్లం నుంచి బయటపడాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రాబ్లం నాకు సాల్వ్ అయిపోతుందని మిమ్మల్ని మీరు నమ్మండి. మీ బాడీలో ఉన్నటువంటి పవర్స్ యాక్టివేట్ అవుతాయి, ఆ ప్రాబ్లం నుంచి బయటపడతారు కదా మిత్రులారా.
అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. అలాగే మన ఆశ్రమంలో ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. మీకు ఏదైనా ఏ హెల్త్ సమస్య ఉన్నా సరే, మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ స్క్రోల్ అవుతున్న నంబర్లకు ఫోన్ చేయండి. ఇప్పుడు స్టాఫ్ ఉన్నారు మన దగ్గర, మీ కాల్స్ తప్పకుండా అటెండ్ అవుతారు. మీకు కావాల్సిన పరిష్కార మార్గాలు కూడా సూచించడం జరుగుతుంది.
మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.